గురుగారు, ఈ దశ మహావిద్యలు అంటే
అంటే ఏం లేదు, ఇప్పుడు మనం సామాన్యుల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి తొందరగా అభివృద్ధిలోకి రావాలి అంటే దశ మహావిద్యలు అనేటువంటివి కొన్ని ఉంటాయి. చాలామంది మీకు తెలుసు, మనం వాడేటువంటి మందులలో కొన్ని రకాల మెడిసిన్లో పాము యొక్క విషాన్ని వాడతారు.
అవును,
సో మరి పాము విషం తింటే చనిపోతారు కదా అంటే మంచి కోసం కూడా వాడతారు.
మోతాదుని బట్టి ఉంటుంది ఏదైనా.
అట్లనే దశమహావిద్యలు అనేటువంటివి ఫాస్టెస్ట్ గ్రోత్ కోసం, చాలా త్వరగా బయటికి రావడానికి. అంటే ఉదాహరణ, నేను కొంతమంది పొలిటీషియన్స్కి కానీ సినిమా వాళ్ళకి కానీ చాలామందికి నేను చేసున్న దశమహావిద్యల్లో రాజశ్యామల ఈ మధ్యకాలంలో మీరు చూస్తూ ఉన్నారు, ప్రతి పొలిటీషియన్ రాజశ్యామల చేస్తూ ఉన్నారు, కేసీఆర్ కానీ జగన్ గారు కానీ.
అవును అవును.
సో ఏమిటి అంటే రాజయోగం కోసం చేసేది రాజశ్యామల. రాజయోగం అంటే వ్యాపారం కావచ్చు, లేదా రాజకీయం కావచ్చు, లేదా సినీ పరిశ్రమ కావచ్చు, ఏదైనా సరే మీరు డబ్బు సంపాదించాలి, పొజిషన్ సంపాదించాలి అంటే రాజశ్యామల.
అచ్చా.
అలాగే శత్రువుల మీద జయాన్ని, అంటే శత్రువులు ఏంది గురువు గారు అంటే సినిమా ఇండస్ట్రీలో ఉండే వాళ్ళకైనా పొలిటికల్గా ఎవరికైనా సరే శత్రువులు ఉంటారు, ఒకటే ఫీల్డ్, యాచకో యాచక శత్రువు.
అవును
అట్లనే ప్రతి ఫీల్డ్లో సేమ్ పొజిషన్లో ఉండే వాళ్ళకు శత్రువులు ఉంటారు.
అవును
అలాంటి శత్రువుల మీద విజయాన్ని సాధించడానికి భగాళాముఖి అనేటువంటి పూజ.
అవును.
అలాగే ఆడవారికి సంబంధించి వశీకరణానికి సంబంధించి ఉండేటువంటి పూజలు తారా చిన్నమస్త. అంటే ఇదేంటి వశీకరణం ఎంతవరకు కరెక్టు అంటే వశీకరణం అనేటువంటిది ఉంటుంది.
ఓకే.
ఉదాహరణ, ఇప్పుడు ఒక సినిమా హీరో, ఒక ప్రముఖ సినిమా హీరో ఎవరో అనుకుందాం మనం ఎగ్జాంపుల్. ఆ హీరో వచ్చాడు, ఆయన మాట్లాడే మాటలు అందరు జనాలు విపరీతంగా తండోపతండాలుగా వస్తూ ఉన్నారు, బట్ అవి ఓట్లలోకి కన్వర్ట్ అవ్వడం లేదు అంటే వశీకరణం లేదు అని అర్థం.
అవును. ఓహోహోహో.
ఇప్పుడు అదే ఒక పొలిటీషియన్ వచ్చాడు, మాట్లాడాడు, తర్వాత ఓట్ల కింద కన్వర్ట్ అయ్యింది అంటే వశీకరణం ఉంది అని అర్థం.
ఓకే.
అంటే వశీకరణాన్ని సాధించడానికి చిన్నమస్త అనేటువంటి పూజ ఉంటుంది, దాన్ని వశీకరణం. సపోజ్ ఒక హీరోయిన్ అనుకుందాం, నార్మల్ హీరోయిన్ అనుకుందాం, ఆ అమ్మాయికి అసలు అంత గ్రోత్ కనిపిస్తలేదు, సడన్గా ఆ అమ్మాయి ఒక పూజ చేయించుకుంది, ఆ అమ్మాయి ఎక్కడికో వెళ్ళిపోయింది, వశీకరణం సిద్ధించింది అని అర్థం. అట్లనే ఒక మళ్ళీ మీరు పాత వద్దు మనకు, అట్లనే ఒక
ఉదాహరణకి ఓకే, నో అవి కాదు. ఇప్పుడు నేను ఆ వాహనాల యజమానుల గురించి మాట్లాడను ఇవాళ, రష్మిక గురించి.
అదే రష్మికనే అంటే ఎగ్జాంపుల్. అంటే ఎందుకు మనం చేసుకున్నది అంటే ప్రతిసారి ఏదో నేనేదో చేసిన డబ్బాలాగా అయిపోతుంది అని, నా సొంత డబ్బా నేను కొట్టుకున్నట్టు ఉంటుంది అని బాగుండదు ప్రతిసారి పేర్లు తీసుకోవడం.
లేదు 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 లేదు. అవును. అంటే ఎందుకన్నానంటే ఈ మధ్యకాలంలో చాలా చోట్ల చదివాను, రష్మిక అందరికీ రష్మికనే ఎందుకు కావాలి, ప్రతి సినిమాలో రష్మికనే అడుగుతున్నారు ఏంటి అన్నప్పుడు మీరు గుర్తొచ్చారు నాకు.
అదే అదే చాలామంది అదే గుర్తించుకొని నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు గురూజీ అంటే నేను అదే చెప్తున్నా, అంటే సక్సెస్ రేట్ అలా ఉంటుంది.
అవును అవును అవును.
సో మనకు వశీకరణం అంటాం దాన్ని. ఉదాహరణ ఒక పొలిటీషియన్ ఉన్నాడు, ఆయనకు మనము వశీకరణం చేసినప్పుడు ఏమవుతుంది అంటే దాన్ని చిన్నమస్త అనే పూజ ఉంటుంది, అది చేసినప్పుడు ఏమవుతుంది అంటే ఓట్ల కింద కన్వర్ట్ అవుతుంది.
ఓకే.
అలాగే తార ఓన్లీ ఫర్ లేడీస్, ఆడవాళ్లకు సంబంధించి ఒక అమ్మాయి సినిమా హీరోయిన్ కావాలన్నా, ఒక అమ్మాయి యాంకర్ కావాలన్నా, లేదా ఒక అమ్మాయి పెద్ద ఎంటర్ప్రెన్యూర్ కావాలన్నా, లేదా ఒక పెద్ద బోటీకి పెట్టాలన్నా, లేదా ఒక ఇంటీరియర్ డిజైనర్ కావాలన్నా, ఏం చేయాలన్నా తార అనేటువంటి పూజ చేయించుకుంటే అమ్మాయికి విశేషమైనటువంటి వృద్ధి ఉంటుంది.
ఓహో.
సో అమ్మాయిలకు సంబంధించి చాలా మంచి పొజిషన్కు ఇప్పుడు చాలామంది గోల్స్ ఉంటాయి. అంటే నేను ఒక పెద్ద హీరోయిన్ కావాలని, లేదంటే నేను ఒక పెద్ద ఎంటర్ప్రెన్యూర్ కావాలంటే నేను ఒక పెద్ద ఫ్యాక్టరీ పెట్టాలి. చాలామందికి చాలా రకాల కోరికలు ఉంటాయి. సో నేను సాఫ్ట్వేర్ పొజిషన్లో హెచ్ఆర్ రావాలని ఉంటుంది, ఒక అమ్మాయికి టీమ్ లీడర్ కావాలని ఉంటుంది.
అవును.
సో వీళ్ళందరికీ ఉండాలంటే ఏంటంటే తారా చిన్నమస్తానే పూజలు చేసుకుంటే ఆడవారికి ఏంటంటే వశీకరణం. మనం మాట్లాడినప్పుడు అవతలి వాళ్ళు మనకు బెండవ్వడం అంటే మన పట్ల ఒక రకమైనటువంటి అభిమానాన్ని పెంచుకోవడాన్ని వశీకరణం అంటాం. అప్పుడే ఇప్పుడు మనం ఒక హీరోను ప్రేమిస్తున్నామంటే అభిమానం, పొలిటీషియన్ను ప్రేమిస్తున్నామంటే అభిమానం, ఆ మనిషికి ఓట్లేస్తున్నామంటే అభిమానం. ఇప్పుడు సడన్గా సూపర్ స్టార్ అనేటువంటి, super star in the sense ఒక సడన్గా ఒక పొలిటీషియన్ అనే వ్యక్తి సడన్గా తన గ్రాఫ్ పడిపోయి అతనికి కాకుండా వేరే వాళ్ళకి ఓట్లు పడుతున్నాయి అంటే తన యొక్క చరిష్మా తగ్గిపోయిందని అర్థం. అంటే అప్పటి వరకు తనకు ఉన్నటువంటి వశీకరణం పనిచేస్తలేదని అర్థం.
Okay.
అంటే తన వశీకరణం మళ్ళీ చేసుకోవాల్సిన పరిస్థితి.
Okay.
So ఈ వశీకరణానికి సంబంధించి కానీ, రాజయోగానికి సంబంధించి కానీ, శత్రువుల మీద జయానికి సంబంధించి కానీ, స్త్రీమూర్తులకు సంబంధించినటువంటి అభివృద్ధికి కానీ ఈ 4 దశమహావిద్యలు 10, బట్ ఈ 4 మాత్రమే మనకు సామాన్యంగా అందుబాటులో ఉంటాయి.
Okay.
సో వాటిల్లో నేను ఒక టాప్ లెవెల్ నుండి గ్రౌండ్ లెవెల్కు తీసుకొచ్చినటువంటి పరిస్థితి.
Right. ఓకే.
అంటే ఉదాహరణ, ఇప్పటి వరకు కూడా రాజశ్యామల, బగాళముఖి, తారా, చిన్నమస్త అన్నీ కూడా ఒక్కొక్క పూజ చేయాలంటే 50 లక్షల రూపాయలు ఖర్చు అయ్యేది. ఉదాహరణ మన కేసీఆర్ గారు చేసింది అయితే కొన్ని కోట్లు మీకు తెలుసు రాజశ్యామల.
అవును. అవును.
బట్ నేను దాన్ని మొత్తం టోటల్ డౌన్ టు ఎర్త్ తీసుకొచ్చినటువంటి పరిస్థితి.
ఓకే.
అంటే సామాన్యమైన జనాలకు అందుబాటులో తీసుకొచ్చి వాళ్ళకు కూడా ఎవరి జాతకంలోనైతే యోగం ఉంటుందో, సో యోగం ఉన్నప్పుడు నేను ఆ కార్యక్రమాన్ని చేయిస్తాను. సో దాంట్లో అమ్మవారికి సంబంధించి మద్యము మాంసం అనేటువంటిది కంపల్సరీ ఉండాల్సిందే.
ఓకే.
మద్యము మాంసం లేకుండా నేను పూజలు చేయను. ఎందుకంటే అమ్మవారిని సాటిస్ఫై చేయాలి అంటే ఉచ్చిష్ట చాండాల్ని అంటాం, చాలామందికి తెలియదు.
ఓకే.
మేము చేసే పూజలన్నీ కూడా వామాచార పద్ధతిలో చేస్తాం. వామాచారం అంటే ఎడమ చేయి.
రైట్.
సో ఎడమ చేయితో మేము చేసేటువంటి పూజలన్నీ కూడా నాన్ వెజ్ లిక్కర్తో ఆవాహన చేస్తూ అమ్మవారిని ఆ పూజలు చేస్తాం. చేసినప్పుడు ఏం చేస్తుంది అంటే అమ్మవారు ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యి ఎవరి కోసమైతే మనం ఆ పూజ చేస్తున్నామో ఆ ఇమ్మీడియట్గా ఆ పూజకు ఫలితాన్ని ఇస్తుంది. అంటే ఆ వ్యక్తి కోసం ఇమ్మీడియట్ రిజల్ట్ ఇస్తుంది అమ్మవారు. మీరు మామూలుగా చేసుకున్న అంటే ఉదాహరణ మనము ఇప్పుడు మనం చాలా సాంప్రదాయక ఆరోగ్య ఔషధ విషయాలలో ఉదాహరణ కొంతమంది హోమియోపతి నమ్ముతారు, కొంతమంది ఆయుర్వేదం నమ్ముతారు. కానీ ఇవన్నీ కూడా మెల్లగా స్టార్ట్ చేసి మెల్లగా వర్కౌట్ అవుతాయి.
అవును.
కానీ ఇన్స్టెంట్గా బ్రతకాలి అంటే మీకు కావాల్సింది అలోపతి, ఇంగ్లీష్ మెడిసిన్.
అలోపతి. అవును.
ఎగ్జాంపుల్గా ఒక హార్ట్ ఫెయిల్యూరు, హార్ట్ ప్రాబ్లమో లేకపోతే ఒక బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన వ్యక్తికి ఆయుర్వేదం ఇస్తే వాడు చచ్చిపోయినాక పనిచేస్తుంది మందు. అట్లనే కానీ ఇక్కడ ఇంగ్లీష్ మెడిసిన్ ఇస్తే బతుకుతాడు. సో ఇది ఆ దశమహావిద్యలు అనేటువంటిది ఇంగ్లీష్ మెడిసిన్ లాంటిది.
ఓకే.
సో చాలామందికి అంటే సాంప్రదాయాన్ని బ్రేక్ చేసి ఒక కొత్త మనకు తెలియనటువంటి సమాజానికి తెలియనటువంటి ఒక కొత్త సాంప్రదాయాన్ని నేను క్రియేట్ చేసింది ఏం కాదు. నేను కామాఖ్య నుండి ఇక్కడికి దీన్ని డంప్ చేసిన, అంటే నేను ఇంపోర్ట్ చేసిన.
ఓకే. అవును.
అంటే కామాఖ్యలో నార్త్ ఇండియాలో ఈ దశమహావిద్యల గురించి తెలుసు చాలామంది. ఇవాళ మనం తోపులని చెప్పుకునేటువంటి వాళ్ళు నార్త్ ఇండియన్స్, అంబానీల దగ్గర నుండి ఇప్పుడు ఇదే అంబానీ మన ఒక 100 కిలోలు పెట్టి కామాఖ్య అమ్మవారికి గోపురాన్ని చేయించాడు, బంగారు గోపురాన్ని.
అంటే ఆలోచించండి ఆయనకి ఎంత బిల్లు లేకపోతే చేయిస్తాడు.
బా.
అట్లా మీకు టాప్ రిలయన్స్ అంబానీస్ కానీ అదానీస్ కానీ ఎనీ వన్ అంటే డబ్బులు బాగా సంపాదించిన ప్రతి వ్యక్తి ఇప్పుడు నేను చెప్పినటువంటి 4 పూజలు చేయించుకుంటాడు. కానీ మన సౌత్లో లేవు ఇవి. సో సౌత్కు నేను దీన్ని ఇంట్రడ్యూస్ చేసి దీనికి ధైర్యం కూడా కావాలి.
మీరే ఇంట్రడ్యూస్ చేశారు. అవును అవును.
ఎందుకంటే ధైర్యం కావాలి, అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలి, ప్లస్ విఘటిస్తే చాలా ప్రమాదం.
అంటే వికటిస్తే ప్రమాదమా? ఓకే.
సో అది మాకే, యజమానులకు కాదు, మాకే ప్రమాదం.
అదే అదే మీకు. అవును అవును.
సో దానికి ధైర్యం కావాలా. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ లిక్కర్ను నాన్ వెజ్ను ముట్టుకొని దాన్ని నైవేద్యం పెట్టి ఇచ్చే దమ్ము ధైర్యం కావాలి.
ఓకే
అంటే కొంతమంది అంటే మన మీద దాడి చేసే ప్రయత్నం చేస్తారు, ఇప్పుడు ఇందాక మాట్లాడుకున్నట్టు. సో నేను దానికి సిద్ధంగా ఉన్నా.
ఓకే.
సో మహా అంటే ఒక బ్రాహ్మణుడి గురించి మాట్లాడుకునేది అదొకటే కదా.
ఓహో.
సో అందుకని నేను దానికి ఎగనెస్ట్గా పోవడానికి సిద్ధం. అలాంటి వాటికి క్షుద్ర పూజలు కాదు ఇవి.
అంటే క్షుద్ర పూజలు అంటే కూడా ఇవేనా?
ఇవి ఓన్లీ వామాచార పద్ధతిలో జరిగేటువంటి పూజలు.
ఆహా.
క్షుద్ర పూజలు అంటే అవి అల్టిమేట్గా అవి మనిషిని బలిచ్చేటువంటి పూజలు.
ఓహో.
ఇవి మేము ఎక్కడ మేము బలులు ఇయ్యం, మేము దేనికి బలులు ఇయ్యం. కాకపోతే నైవేద్యంగా మాంసాహారం పెడతాం. ఇప్పుడు నేను చేసే పూజలలో ఫిష్ పెడతా, తర్వాత మా ఏమంటారు మాంసం మేక పెడతా, అలాగే చికెన్ పెడతా.
ఓకే
సో ఈ 3 రకాల వస్తువులు, వాటితో పాటు నేను నైవేద్యంగా మళ్ళీ నేను లిక్కర్ పెడతా.
ఓకే.
ఇంకా దాంట్లో కూడా ఉదాహరణ, ఇప్పుడు ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి వచ్చి గురువుగారు నేను పలానా టీచర్ను లేకపోతే నేను పలానా అటెండర్ను అన్నాడు. నిజంగానే మీరు ఆయనకు యోగం ఉంటే, ఒకవేళ ఆయన సపోజ్ ఆయన ఏమన్నాడంటే, గురువుగారు నేను అటెండర్గా పనిచేస్తున్నా, నాకు అనుకోకుండా మా ఊర్లో రాజకీయంగా ఛాన్స్ వచ్చింది, నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నా లేకపోతే ఎంపీటీసీగా పోటీ చేస్తున్నా అన్నాడు. నేను జాతకం చూసి నీకు సర్పంచ్ అయ్యే యోగం ఉంది, ఎంపీటీసీ అయ్యే యోగం ఉంది, సో ఒకవేళ యోగం ఉంది కాబట్టి పలానా రాజశ్యామల చేద్దామని నేను చెప్పిన. ఆయన లెవెల్కు తగ్గట్టు నేను ఆయన లెవెల్లో ఏ బ్లెండర్స్ ప్రైడో లేకపోతే ఏ నార్మల్ లిక్కరో పెడతాను.
అచ్చా. Okay okay.
Suppose పెద్ద ఎమ్మెల్యే వచ్చిండు, గురువుగారు నాకు మినిస్ట్రీ కావాలి అన్నాడు. లేకపోతే ఒక అమ్మాయి వచ్చింది, గురువుగారు నేను పలానా యాంకర్ కావాలి లేకపోతే పలానా టాప్ హీరోయిన్ కావాలి అన్నది. చూస్తా ఫస్ట్ ఈ అమ్మాయి హీరోయిన్ మెటీరియలా కాదా ఫస్ట్ బేసిక్గా, తర్వాత నెక్స్ట్ చూసేది జాతకం. జాతకంలో యోగం ఉందా లేదా. ఎందుకంటే ఒక అమ్మాయి హీరోయిన్ కావాలి అంటే మన కళ్ళతో చూస్తే కాదు, కెమెరా కళ్ళతో చూడాలి.
Yes.
So కెమెరాలో అమ్మాయి కనిపించే విధానం వేరు, మన ముందు కనిపించే విధానం వేరు. మన ముందు కనిపించే విధానాన్ని బేస్ చేసుకొని నేను అమ్మాయి నువ్వు పనికి రాదంటే నా అంత మూర్ఖుడు ఇంకోడు ఉండడు. సో కెమెరా దృష్టిలో అమ్మాయి ఎట్లుంటుందో చూడాలి ఫస్ట్.
ఓకే.
చూసి జాతకం చూసి ఓకే ఈ అమ్మాయి కెమెరాకు సూట్ అవుతుంది, ఈ అమ్మాయికి యోగం ఉంది. అప్పుడు అమ్మాయి అంటే నేను మంచిగా ఖర్చు పెట్టుకుంటా గురువు గారు అంటే ఒక రాయల్ సల్యూట్ పెడతా, ఒక రాయల్ సల్యూట్ పెడతా, బ్లూ లేబుల్ కూడా రాయల్ సల్యూట్ పెడతా.
Blue label Royals.
అంటే ఇక్కడ 1000 రూపాయల మందు పెడితే అక్కడ 35,000 రూపాయల మందు పెడుతున్నా. అంటే అమ్మవారిని అంతే కదా. ఇప్పుడు డబ్బులు లేనప్పుడు మీరు ఏం చేస్తారు, 1000 రూపాయల చెప్పులు వేసుకుంటారు.
అవును,
మీకు భయంకరంగా డబ్బులు వచ్చినాయి, 40,000 చెప్పులు వేస్తారు.
అంతే, సింపుల్.
అంతకుమించి ఏమవుతుంది? ఇప్పుడు నా ఉదాహరణ నేనే ఉన్నా, మంచి చెప్పులు వేసుకోవాలని కోరికుండే. ఓసారి అత్తారింటికి చూడకండి మంచి చెప్పులే అవి, మంచి చెప్పులు ఇప్పుడు ఉన్నాయి, అందుకనే చెప్తున్నా. అంటే ఇలాంటి చెప్పులు కొనడానికి కారణం చెప్తున్నా.
<laughs> ఎస్ ఎస్.
అత్తారింటికి దారేది సినిమాలో దేవదేవం భజే అనే సినిమాలో వాళ్ళు మన పవన్ కళ్యాణ్ కారు దిగంగానే చెప్పులు పెడతారు కింద, అవి 35,000 రూపాయల చెప్పులు.
అవును, పవన్ కళ్యాణ్. అవును. ఓ
అప్పుడు అనిపించింది, ఓహో 35,000 రూపాయలు నెరీ పవన్ కళ్యాణ్ అంత కాకుండా మనం 3,500 చెప్పులను వేసుకోవాలి అనిపించింది. అంటే అదొక షోక్, మనకు ఒక ఏమంటారు కోరిక.
అవును. లేదు లేదు. అవును. అవును.
సో అన్నట్టుగానే 3,500 రూపాయలు పెట్టి ఆ పీస్ చెప్పులు కొనుక్కొని అప్పటి నుండి అవి వేసుకో. అంతకుముందు మనం 500 రూపాయల సెంటు కొట్టుకునేటోళ్ళము, ఒక 1000 రూపాయల సెంటు కొట్టుకుంటాం మన లెవెల్ పెరిగినప్పుడు. సహజం కదా. ఇట్లనే పూజలలో కూడా మందు లెవెల్ పెంచుతాము, అమ్మవారికి సెంటు వాడతాం, పర్ఫ్యూమ్ వాడతాం.
అంతే కదా! అవును.
సో పర్ఫ్యూమ్ నేను నార్మల్ పూజల వాడేటువంటి సెంటు 1000 రూపాయలు ఉంటే నేను రిచ్ పీపుల్ ఏమంటారంటే, లేదు గురూజీ మీరు అమ్మవారిని సాటిస్ఫై చేయాలి అంటే బల్గేరీ తీసుకుంటా, 23,000 సెంటు.
హ్మ్.
23,000 కాదు, ఇప్పుడు కొత్త సెంటు వచ్చింది పర్ఫ్యూము. పర్ఫ్యూమ్లో బంగారం ఉంటుంది,
ఆ!
పర్ఫ్యూమ్లో బంగారం ఉంటుంది. మనం పర్ఫ్యూమ్ కొట్టుకుంటే అది స్కిన్ మీద కొట్టుకోవాలి, షర్ట్ మీద కొట్టొద్దు. స్కిన్ మీద కొట్టుకుంటే దాంట్లో నుండి గోల్డ్ సంబంధించినటువంటి లైట్గా షేడ్ అనేది మన చేతి మీద పడుతుంది.
ఆ!
మనం పర్ఫ్యూమ్ కొట్టుకున్న తర్వాత మన చేతికి బంగారం ఉంటుంది. నమ్ముతారా?
దేవుడు. ఆ!
2,40,000,
హ్మ్.
2,40,000 అది ఆ పర్ఫ్యూమ్.
హ్మ్.
రోజా అని ప్యారిస్ బ్రాండ్.